Hi friends, welcome back to పల్లెటూరి తోడికోడళ్ళండి. వచ్చేసి మేమైతే నరసరావుపేట అయితే వెళ్ళామండి ఇవాళ. ఇంకా వాళ్ళ ఇద్దరికైతే కుదరలేదనమాట వీడియో చేయటానికి, అందుకని నేనైతే చేస్తున్నాను. ఏమేమి తీసుకున్నామంటే అవన్నీ నీడేనండి. కొత్తది పోయి, అదే పాతది పోయి కొత్తది వచ్చే డామ్ డామ్ అన్నట్టు నేనైతే స్పెక్స్ 1 మంత్ నుంచి పోయినాయండి. దాన్ని ఫెవిక్విక్ పెట్టుకొని నేను మెయింటైన్ చేస్తున్నాను. కాకపోతే ఇంకా అది ఎప్పుడు ఊడిద్దో కూడా అర్థం కావట్లేదు. అందుకనే ఈ కొత్త స్పెక్స్ అయితే తీసుకున్నానండి. ఇవిగోండి పాత స్పెక్స్, ఇట్లా ఫ్రేమ్కి ఇట్లా ఊడొచ్చినాయి చూడండి, ఇట్లా ఊడొచ్చినాయి, ఇట్లా ఊడొచ్చినాయి. అయితే దీనికి ఈ రెండింటి మధ్యలో అయితే ఫెవిక్విక్ పెట్టుకొని నేను మెయింటైన్ చేస్తున్నాను. కాకపోతే మరీ చండాలంగా ఉన్నాయండి. ఇంకా అందుకనేసి సరే ఇవి కొత్తవి తీసుకొని వచ్చినా ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇవి పెట్టుకుందాం, ఇవి ఇంట్లో పెట్టుకుందాంలే అన్న ఉద్దేశంతో ఇంకా కొత్తది అయితే తెచ్చుకున్నానండి. మా వారే ఇప్పించారు, ఇవి వద్దు వద్దు బాగోలేదని. ఇంక అందుకని సరేలే అని ఇంటికి రాగానే అది కింద పడిందండి. ఏదో బ్యాగ్ ఏదో తగిలి ఇట్లా సర్దుతుంటే బ్యాగ్ తగిలి కింద పడింది. ఇంకెమ్మటనే ఇట్లా ఊడిపోయింది. అంటే ఇంకా కొత్తది వస్తే ఇంకా పాతది పనికిరాదేమో, అదే అంటారు కదా, కొత్తది వస్తే పాతది పనికిరాదు అన్నట్టు నిజమే అయిందండి. నేను ఇంకా ఇది 2 నెలలు వాడుకొని ఇది ఊడిందాకా ఇప్పుడల్లా ఊడదులే అని అనుకున్నాను, కానీ ఊడింది. ఇంకా సరేలే అని ఇంకా కొత్తదైతే పెట్టుకున్నాను. ఇంకా ఫెవిక్విక్ అయితే తెప్పించుకున్నానండి. ఇదంతా క్లీన్ చేసేసి ఇదైతే పెట్టుకుందామని, సక్సెస్ అయిద్దో లేదో చూద్దాం, మీ ముందే నేను చేస్తాను. ఇంకొచ్చేసి పిల్లలకైతే స్వెటర్స్ తీసుకున్నానండి. ఇంకా నలుగురు పిల్లలకి స్వెటర్స్ అయితే తీసుకున్నాను. 4 స్వెటర్స్ అయితే తీసుకున్నామండి. చూడండి, ఇంకా బస్ బాగా చలి మొన్న బాగా విపరీతంగా ఉంది కదండి. అయితే వాళ్ళకి స్వెటర్స్ కొని కూడా 2 ఏళ్ళు అయింది. అవి 2 ఇయర్స్ అయితే వచ్చినాయి. ఇయర్ అయితే అసలు పట్టలేదన్నమాట. ఇంక మా పెద్ద అమ్మాయి అయితే పాడైపోయిందండి. బయట ఉతికి ఆరేస్తే దాని మీద మరి ఏదేదో అసలు ఏదో మట్టి అయితే చాలా బాగా అయిందండి. ఇంక అందుకనే దాన్ని అయితే తీసేసాను. ఇంకా కొద్దిగా పెద్ద సైజే తీసుకున్నాను. తనకి 2 ఏళ్ళు అయితే పనికొస్తుందని. ఇట్లా జిప్ అయితే తీసుకోవచ్చండి కావాలి అంటే. ఇంక ఇట్లా అయితే వచ్చింది, బాగుంది అనిపించింది. ఇద్దరికైతే ఇదే కలర్ తీసుకున్నాను. పెద్ద పాపకి చిన్న పాపకి ఒకే కలర్ అయితే తీసుకున్నానండి. కొద్దిగా పెద్ద సైజే తీసుకున్నాను. ఇంకా 2 ఇయర్స్ అంటే మళ్ళీ ఈ ఇయర్ వరకే తీసుకుంటే మళ్ళీ పాడైపోతాయి కదండి. అందుకనే 2 ఇయర్స్ పనికి వచ్చేటట్టు పెద్ద పాపకి చిన్న పాపకి అయితే ఇంక ఇవైతే తీసుకున్నాను. దీనికైతే బటన్స్ మామూలుగా షో లాగా వచ్చినాయండి ఇక్కడ దాకా ఇక్కడికి. ఇంక ఇట్లా అయితే జిప్ అయితే వచ్చింది.
జిప్ అయితే వచ్చిందండి. క్లాత్ కూడా బాగుంది అనిపించింది. రేటు కూడా వచ్చేసి ఒక్కొక్కటి 400 పడిందండి. బాగా వర్తబుల్. చెప్పడము ఒక్కొక్కటి 700 చెప్పాడు. ఇంకా బార్గెన్ చేసి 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 నేనైతే ఒక్కొక్కటి 400కి అయితే తీసుకున్నానండి. ఒక్కొక్కటి 700 చెప్పారు, 400. ఇది వర్తా కాదా అనేది మీరే చెప్పాలి కామెంట్ బాక్స్లో. చూడండి, ఇదైతే 400 చెప్పారు, ఒక్కొక్కటి 400. ఇంక ఇవి వచ్చేసి ఇది పెద్ద అబ్బాయికి చిన్న అబ్బాయికి అనమాట. ఇంక ఇది వచ్చేసి ఇది కూడా 400 అయితే పడిందండి. ఇట్లానే చెవులకు కూడా వీళ్ళకి వచ్చినట్టే వీళ్ళకి కూడా వచ్చిందండి. చెవులకు కూడా గాలి పోకుండా చూడండి, ఇక్కడైతే ఇలాగా జేబులు అయితే 2 ఇచ్చాడు. ఇలాంటి మోడలే తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే ఈ మోడల్లో చిన్న సైజులు అయితే లేవన్నారు, అందుకని అదైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసి చిన్నోడికి అనమాట, అది పెద్దోడికి, ఇదేమో చిన్నోడికి. చూడండి, ఇంకా ఇవి కూడా 400 అయితే పడినాయండి. కాకపోతే దీనికంటే అది ఇంకా చిన్న సైజ్ అయినా రేట్ ఎక్కువ అంట. ఇంకా సరేలే క్వాలిటీ ఉంది, ఇది రెండు ఒకటే, కొద్దిగా చిన్న సైజు ఇంకొద్దిగా క్వాలిటీ అయితే కొద్దిగా ఉందండి, అంతే ఏం లేదు, రెండు సమానమే. వాళ్ళకి ఇంకొద్దిగా మందంగా అయితే వచ్చింది క్లాత్, అంతే ఏం లేదు. ఇది వచ్చేసి 400 పడింది. ఇంకా నర్సరావుపేటలో వెళ్ళాం కదండి, చంద్ర షాపింగ్ మాల్లో ఆఫర్స్ అయితే ఉన్నాయి అని అన్నారు. అందుకనే నేను మొత్తం ఎతికి ఎతికి రెండు అయితే తీసుకున్నానండి పిల్లలకి జీన్స్ మీదకి టాప్స్. ఒకటైతే కింద ఉందండి, ఇదైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇదైతే 100 రూపీస్ అయితే పడిందండి. ఇంకా లెగ్గిన్తో ప్యారప్ చేసి ఇది వేయొచ్చులే అని ఇద్దరికి ఎవరికి పడితే వాళ్ళకి అని ఇంక ఇది అయితే తీసుకున్నానండి. ఇంకా వచ్చేసి మా చిన్న పాపకి ఇయర్ రింగ్స్ కుట్టించినప్పుడు తీగల్లా ఉంటాయి కదండి, స్టంట్స్ వచ్చేసి వెనక తీగలు వచ్చి దాన్ని చుట్టించాము. కాకపోతే అది ఎందుకు మళ్ళీ 2 సార్లు ఫాల్ట్ అయితే 2 సార్లు చుట్టించానండి. కానీ మూడోసారి ఇంకా దానంతట తాను ఆ చుట్లు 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 కూడా ఎరగలేదు, ఏమీ చేయలేదు, బయటకు ఆవంతనే వచ్చేసినాయి చెవులు, రెండు వచ్చినాయి. ఇంకా నయం బంగారం రేటు ఎక్కువ ఉంది, ఇంట్లోనే పడినాయండి, ఎక్కడా పడలేదు, ఇంట్లోనే పడ్డాయి, రెండు దొరికినాయి. లేకపోతే బాధపడాల్సి వచ్చేది. బంగారం రేట్ ఏమైనా తక్కువ ఉందా అండి? మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి అది చాలా ఎక్కువ కదా. అందుకని ఇలాంటి ఇయర్ రింగ్స్ అయితే తీసుకున్నాను. వెండి చాలా చిన్న సైజు, 0 సైజు. ఎందుకంటే 4 ఇయర్స్ పాపకి పెద్ద పెద్దవి పెట్టిన చెవులు అనేది సాగుతాయి కదా, చాలా చిన్న సైజు వెండి అయితే తీసుకున్నానండి. ఇవి వచ్చేసి మనకి 330 రూపాయలు అయితే పడింది. ఇప్పుడు గ్రాము ఇవాళ వచ్చేసి 180 ఉందంట. ఇది ఒక గ్రాము 700 మిల్లీగ్రాములు అయితే ఉందండి. అందుకని వచ్చేసి మనకి ఒక 30 రూపాయలు తరుగు అయితే వేశారు. మొత్తం 350 అయితే 330 ఇచ్చాం, 320 ఇచ్చామండి. 30 రూపాయలు తగ్గించాడు, కూలీ అయితే తగ్గించాడు, అసలు రేట్ అయితే ఇచ్చాడనమాట. ఇంక ఇవైతే రేపు పెట్టి చూడాలి ఎలా ఉండిద్దో.
ఇవైతే నాకు నచ్చిన స్పెక్స్, ఇవైతే మా వారికి నచ్చిన స్పెక్స్ అండి. ఇంకా మా వారు అన్నారు డైలీ యూజ్ ఇవి చేసుకొని ఇంకొకటి తీసుకున్నాడండి. అవి ఎప్పుడన్నా ఎక్కడికన్నా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఇవైతే పెట్టుకొని ఇంకొక జత అయితే ఇప్పించారు. వద్దన్న కొద్దీ ఇవైతే ఇప్పించారండి. ఎక్కడైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు ఇదైతే పెట్టుకోమని ఇవైతే ఇప్పించారు. ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదైతే నాకు నచ్చినవి, ఇవైతే మా వారికి నచ్చినాయి అండి. ఎవరి సెలక్షన్ బాగుందో మీరే కామెంట్ చేసి చెప్పండి. బాగా డబ్బులు అయితే ఎక్కువేనండి, ఎందుకంటే కొద్దిగా కంపెనీ మనం సెల్ ఫోన్ దగ్గర చూస్తూ ఉంటాం కదా ఎక్కువ, అందుకనే కొద్దిగా యాంటీ గ్లేరు అన్నట్టు ఇది కూడా ఫ్రేమ్ కూడా పొద్దుగుకులు ఊడకుండా మంచిగా మంచిది కావాలన్నట్టు కొద్దిగా ఎక్కువ రేటే. అంటే రేట్ ఎక్కువ అంటే మళ్ళీ నేను వద్దంటానేమోనని నాకైతే చెప్పలేదు, కానీ రేట్ ఎక్కువేనండి. ఇంకా సెలెక్ట్ చేసేంతవరకే నేను ఉన్నాను. రేటు అవన్నీ తనే మా వారే మాట్లాడారు. నన్నైతే నేనైతే ఇంకా షాపింగ్ మాల్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇవన్నీ అయితే ఇంకా వారే మాట్లాడి నేను డిసైడ్ చేసుకున్నారు. నాకు తెలీదు రేట్ అయితే ఎంత పడిందో. కాకపోతే కాస్టే 2 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. ఫ్రేమ్కి ఇచ్చారు, అద్దాలకి ఇచ్చారు. ఇంక ఈ 2 ఇయర్స్ లోపు ఏదన్నా కోటింగ్ కానీ కలర్ కానీ లేదంటే బ్రేక్ అయినా కానీ మనకనేది ఫ్రేమ్ అనేది మళ్ళీ ఇస్తారంట. 2 ఇయర్స్ అయితే వారంటీ ఇచ్చారండి. రెండింటికి 2 ఇయర్స్ 2 ఇయర్స్ వారంటీ అయితే ఇచ్చారు. కంపెనీదే తీసుకున్నారు, ఎందుకంటే ఇంకా పొద్దుగూకులు తీసుకున్న సంవత్సరానికి సంవత్సరానికి అయితే విరుగుతుంది, అందుకనే రెండు అయితే తీసుకున్నానండి. నాదైతే పెరిగే సైట్ ఏం కాదులేండి, అది కాన్స్టెంటే. స్పెక్స్ లేకపోయినా కనిపిస్తుంది. కాకపోతే స్పెక్స్ అలవాటు అయ్యేసరికి కళ్ళలో నుంచి ఒక అరగంట తీయంగానే నీళ్ళు అనేది కారుతూ ఉంటాయి. అందుకని స్పెక్స్ అయితే కంపల్సరీ పెట్టుకోమన్నారు, అందుకనే పెట్టుకుంటున్నానండి. లేకపోయినా కళ్ళు లేని కపోదిన్లాగా కాదులేండి, అందుకనే ఇంకా రెండైతే తీసుకున్నాను. స్పెక్స్ పవర్ అయితే పెరగట్లేదులే, ఎందుకంటే కాన్స్టెంట్గా ఉంటుందండి. ఒక 4 ఇయర్స్ నుంచి అప్పుడప్పుడు చెక్ చేసుకున్నా కానీ పవర్ సరిపోతుంది. అందుకని ఆ ఉద్దేశంతో రెండు తీసుకున్నా కానీ సరేలే అని ఇంకా రెండు తీసుకున్నానండి. ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడైతే ఇది పెట్టుకుందాము, ఇది డైలీ యూస్కి అయితే ఇది పెట్టుకుందామని అనుకుంటున్నాను. మా వారు వచ్చేసి ఇది డైలీ యూస్కి పెట్టుకో, ఇది ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పెట్టుకో, ఇదే బాగుంది నీకు అని చెప్తున్నారు. ఈ రెండిట్లో ఏది బాగుందో మీరే చెప్పండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల యూట్యూబ్ అనేది 10 మందికి షేర్ చేస్తుందంట. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు వచ్చేసి మనము అది ఎట్లా అంటించానో మీకు చూపిస్తాను. నేను ఎంత కష్టపడ్డానో దాన్ని ఒక 2 మంత్స్ నుంచి దాన్నే పెడుతున్నాను. అది పోయినా కానీ దాన్నే పెడుతూనే ఉన్నాను.
లెన్స్ క్లీనర్ అని ఈ స్ప్రే అయితే ఇచ్చారండి. ఏం లేదు, దీన్ని ఇలా స్ప్రే చేసుకొని వాళ్ళు ఒక క్లాత్ ఇస్తారు. అది స్ప్రే చేసేసుకొని శుభ్రంగా ఇదిగోండి ఒక క్లాత్ అయితే ఇచ్చారు. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసేస్తే కొత్త దానిలా మారిపోయింది. చూడండి, కొత్త దానిలా మారిపోయింది. ఇంక ఇదే మనం మళ్ళీ వాడుకుందాం, అవి దాచిపెట్టుకుందాం. ఏంటంటే సైట్ పెరగదు కాబట్టి. నా కళ్ళజోడు నాకు వచ్చేసింది. చూసారా, 5 రూపీస్ ఫెవిక్విక్ తోటి నా కళ్ళజోడు నాకు మళ్ళీ వచ్చేసిందండి. ఇంక ఇవైతే దాచిపెట్టేస్తాను, పనుకునేటప్పుడు వాటి తీసేస్తాను అనమాట. ఇది ఎందుకో బెండ్ వచ్చింది, ఒకసారి రేపు చూపించుకోవాలి వెళ్ళి. ఎందుకంటే ఎక్కువ కాస్ట్ పెట్టాం కాబట్టి ఇక్కడ బెండ్ అయితే వచ్చిందండి. ఒకసారి రేపు వెళ్ళినప్పుడు మా వారితో ఇచ్చి పంపిస్తాను. ఇది బెండ్ అయితే వచ్చింది.
వాళ్ళు సరిగ్గా పెట్టలేదనుకుంటా బహుశా. చూడండి, ఇట్లా పెట్టేటప్పుడు ఇది కూడా ఇట్లానే రావాలి, ఇలా లెగకూడదు. కొత్తదే బెండ్ వచ్చింది, ఇప్పుడే చూడడం, మీకు చూపించడమే. ఇదే పెట్టుకుంది నేను, ఇదైతే పెట్టుకున్నాను. వీటి కూడా ఒకసారి స్ప్రే చేసేసి మొత్తం శుభ్రంగా క్లీన్ చేసేసుకొని ఇలా 2 డేస్కి ఒకసారన్నా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు స్పెక్స్ అనేది నీట్గా ఉంటాయి. ప్లీజ్ అండి, నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు ముందుకు వస్తాయి. ప్లీజ్ thank you అండి.